చెప్పు టైసన్, ఏదో చెప్తాను.
అంటే ఇప్పుడు క్రిటిసిజం అన్ క్రిటిసిజం చేయొచ్చా? చేయకూడదా? చేస్తే ఎంత పరిధిలో ఉండాలి?
అది విచక్షణకు సంబంధించింది.
హ్మ్.
మొట్టమొదట ఒక వ్యక్తికి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయా లేదా అని ఎక్కడ తెలుస్తుంది అంటే విమర్శించినప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
మామూలుగా మాట్లాడడం, అందంగా మాట్లాడడం, మెచ్చుకోవడం ఇదంతా వేరే.
హ్మ్.
విమర్శించినప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క పర్సనల్ ఆస్పెక్ట్ తీసుకొస్తున్నావు, పర్సన్ని టచ్ చేస్తున్నావు మాటతో, అందుకని కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
సో క్రిటిసిజం మంచిగాను ఉపయోగపడుతుంది, చెడుగాను ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇది ఒక చాలా బ్రాడర్ పర్స్పెక్టివ్లో చూడవలసిన అంశం. ఇప్పుడు క్రిటిసిజం
హ్మ్.
టూ ఆస్పెక్ట్స్ ఉంది, టూ డైమెన్షనల్. నిన్ను నువ్వు క్రిటిసైజ్ చేసుకుంటావు ఎప్పుడన్నా? మనం ఎప్పుడు వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేస్తాం.
అవును.
సో క్రిటిసైజ్ చేసేవాడు ఎవడైనా సరే, నేను ఫస్ట్ చెప్పినట్టు కమ్యూనికేషన్ స్కిల్స్లో అదొక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్.
అసలు నీ కమ్యూనికేషన్ స్కిల్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా అని క్రిటిసిజం దగ్గర తెలుస్తుంది యాక్చువల్లీ, మిగతా అన్ని చోట్ల తెలియదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే క్రిటిసిజం అంటే నథింగ్ బట్ నువ్వు దూరం నుంచే నీ ఫింగర్ని అతని అతనిలోకి పోక్ చేస్తున్నావు.
హ్మ్.
You are entering into his field. For example, నువ్వు పెయింటింగ్ చేసినావు,
హ్మ్.
ఎన్ని రకాలుగా నేను చెప్పొచ్చు కదా. ఏ మంచిగా లేదు ఇట్లేస్తారు ఎవడన్నా, మీ నాయన అంత చదివిపిస్తే ఇట్లా నా పెయింటింగ్ వేసేది, గాడిదలు కాసుకోపోయినా, ఇది కూడా క్రిటిసిజమే, కాస్త హార్ష్గా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
రెండోది ఏంది, పెయింటింగ్ మంచిగా చేసినావు, ఇంకా మంచిగా చేయొచ్చు, కొంచెం అధ్యయనం చేయాలి, ఇది కొంచెం పాజిటివ్ ఉంది.
హ్మ్. హ్మ్.
మంచి క్రిటిస్ క్రిటికల్ క్రిటిసిజం చేసేవాడు ఎవడంటే first he begins with appreciation.
హ్మ్.
చాలా బాగా వేసావు పెయింటింగ్, వెరీ గుడ్, అసలు మీ వంశంలో ఇలా వేసేవాడు ఎవడు లేడా, ఎట్లా వచ్చింది ఇన్స్పిరేషన్ నీకు, అంటే ఇట్లా వేయాలని నీకు ఎందుకు అనిపించింది?
హ్మ్. హ్మ్.
నీతో కాస్త మాట్లాడించిన తర్వాత నేను ఒక మాట చెప్తే ఏమనుకోనంటే, నువ్వు అంటే నేను చెప్పేది ఒక సలహాగానే తీసుకో, లేదా వదిలేయి, కానీ నాకు చెప్పాలనిపిస్తుంది, నీకు ఓకే అయితేనే చూడు గ్రౌండ్ ప్రిపేర్ చేసిండా, చెప్పండి సార్ పర్వాలేదు, నువ్వు వేసిన పెయింటింగ్ చాలా బాగుంది కానీ ఎక్కడో కాపీ చేసి పెయింటింగ్ వేసినట్టుందయా, అంటే అందులో నీవు కనిపిస్తలేవు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు అభ్యంతరం లేకపోతే ఏమన్నా సలహా ఏమైనా ఇవ్వచ్చా ఫర్దర్గా, లేకపోతే నీ ఇష్టం, otherwise I I enjoy the painting, నా దగ్గర డబ్బులు ఉంటే నేను కొనుక్కునేవాడిని తెలుసా. ఇదేంది, నీకు ఒక పక్క చెప్పేది చెప్తూ నీ హోప్ని కూడా తీసేయట్లు.
చెప్తూ అవతల వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా. హ్మ్.
సో ఫేమస్ ఫిలాసఫర్ అరిస్టాటిల్ ఒకసారి చెప్పాడు, ఎవడన్నా పనికిరాని క్రిటిసిజం చేసాడు అనుకో, నువ్వు అసలు ఏమీ చెప్పకు, అతని వైపు కూడా చూడకు, అతను ఏం స్పందించకు అన్నాడు.
హ్మ్.
అంటే నీవు ఎవరన్నా నేను క్రిటిసైజ్ చేస్తున్నప్పుడు నువ్వు గుర్తుపట్టాలి. దీనికి నేను ఒక పారామీటర్ నేను సెట్ చేసుకున్నాను నా లైఫ్లో.
ఎలా?
ఎవడన్నా నన్ను క్రిటిసైజ్ చేయొచ్చు అంటే నేను కానీ ఏ విషయం గురించి వాడు క్రిటిసైజ్ చేస్తున్నాడో ఆ విషయంలో అతనికి కొంత అనుభవం ఉండాలి.
హ్మ్.
ఇంత ఇదే ప్రమాణం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పుస్తకం గురించి ఎవరైనా క్రిటిసైజ్ చేయొచ్చు, డోర్స్ are open.
హ్మ్.
ఎవడో వచ్చి ఇంకా బాగా రాయొచ్చండి అంటే నేను అడిగే ప్రశ్న, మీరు ఇంతవరకు ఏమన్నా రాశారా అండి?
హ్మ్.
నేను రాయలే. ఓహో, రాయకుండా చెప్తున్నారా? సో మీకు తెలియదు కానీ ఊరికే చెప్తున్నారనమాట. చెప్పండి చెప్పండి అంటే అనుభవం ఉన్నవాడు చెప్తాడేమో అని ఎదురు చూస్తున్నా.
హ్మ్. ఓకే.
మీరు భవిష్యత్తులో మీరు కూడా బుక్ రాయండి సార్, రాస్తే తెలుస్తుంది కదా. సో మీకు తెలియదు కాబట్టి దాని గురించి ఏం చెప్పకండి.
హ్మ్.
అయినా చెప్పాలనిపిస్తే చెప్పండి, నాకు నచ్చితే తీసుకుంటాను. కానీ మీకు తెలియదు కాబట్టి, మీరు ఏనాడు బుక్ రాయలేదు కాబట్టి మీ క్రిటిసిజాన్ని నేను గంభీరంగా తీసుకుని ఏమనుకోవద్దు.
హ్మ్.
అంటే నాకంటూ ఒక ఐడియా ఉంది, ఎవరన్నా కొంచెం రచనలు చేసినవాడు, ఎలా రాయాలో తెలిసినవాడు, భాష మీద పట్టున్నవాడు, వొకాబులరీ మీద పద సంపత్తి మీద పట్టున్నవాడు, అట్లాంటి వాళ్ళు నేను తీసుకుంటాను.
హ్మ్.
ఇద్దరు వింటాను అంతే, నాకు మీ మీద ఏం కోపం లేదు. ఇది ఇది కూడా communication skill.
అవును.
So how to deal things అన్నదే లైఫ్ ఇక్కడ ప్రపంచంలో
హ్మ్. ప్రపంచంలో అవసరం.
అవసరం. Because నువ్వు ఎక్కడికి వెళ్ళినా క్రిటిసైజ్ చేసేవాడు, ఇప్పుడు యూట్యూబ్ అంతా నైంటీ నైన్ పర్సెంట్ క్రిటిసిజమే ఉంటుంది.
హ్మ్. క్రిటిసిజం. హ్మ్.
పొలిటికల్ పార్టీస్ క్రిటిసైజ్ చేస్తారు, పవన్ కళ్యాణ్ దేవాలయంలోకి వెళ్ళి ఇట్లా జుట్టు గీక్కుంటే క్రిటిసైజ్ చేస్తారు, ఒక డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్న చిరునవ్వు ఎందుకు వచ్చింటది, వాళ్ళు ఎక్కడ పలపల నవ్వరు, అసలు ఎక్కడ ఎలా ఉండాలో తెలియదా అని క్రిటిసైజ్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు వాళ్ళకి తెలియదు ఏ కెమెరా ఎక్కడి నుంచి క్యాప్చర్ చేస్తుందో.
హ్మ్.
అప్పుడే అయిపోయింది, ఇప్పుడు వద్దు నాన్న పడుకునేటప్పుడు.
మార్నింగ్ ఇచ్చిన అల్లం ముక్క వేసుకుంటున్నా. ఆ, అంతే కప్పులు.
అయితే ఇంకేమిటి, ఎవడో తీస్తున్నాడు ఆ టైంలో ఏదో ఫోన్ చూసుకుంటున్నాడు, అసలు ఎక్కడ ఎలా చూసుకోవాలో తెలియదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేనా మన సంస్కృతి, మన సాంప్రదాయం?
హ్మ్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడికి తెలియదు, అన్నెసెసరీ విషయాలు కామెంట్ చేయొద్దని.
హ్మ్.
వీడేమో అన్నిట్లోనూ ఏలు పెడతాడు. నిజంగా వీడి వీడి లైఫ్ని కనుక ట్వంటీ ఫోర్ అవర్స్ కెమెరాలో బంధిస్తే వాడే ఎన్నో తప్పులు చేస్తాడు. సో ఈ క్రిటిసిజం రెండు దిక్కులు ఉంది.
అవును.
అనుభవించిన వాడు క్రిటిసైజ్ చేస్తే అందులో ఒక అందం ఉంటుంది, ఏమీ తెలియని వాడు క్రిటిసైజ్ చేస్తే హార్ష్గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే వాడికి తెలియదు కదా, ఊరికే నోరుంది కదా అని ఏదో చెప్తాడు అంతే.
హ్మ్.
సరే, ఏమీ తెలియకపోయినా చెప్తున్నప్పుడు ఆ విషయం తెలిసిన వాడు చెప్తే అది కాస్త పాజిటివ్ ఉంటుంది. నాకు తెలియదయ్యా, నాకు అంత అవగాహన లేదు, కానీ నీకు ఏం అభ్యంతరం లేకపోతే ఇట్లా ఇది ఒక్క మాట చెప్తా.
హ్మ్. హ్మ్.
అంటే నేను చిన్నప్పుడు బాగానే చదువుకున్నా కానీ నేను ఎప్పుడు రాయలే పుస్తకం, కానీ ఇందులో ఒక రెండు మూడు సార్లు రిపీట్ అయినట్టుంది చూడు విషయం, చూడు నీకు నచ్చితే తీసుకుని, నాకు నాకు అంత తెలియదు కానీ ఏదో చెప్తున్నాను అంతే, చూసుకో, నీకు తెలియదు ఉంది ఇంత బుక్ రాసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చెప్పేది చెప్పాను మొత్తం, చెప్పిన తర్వాత కూడా నేను హర్ట్ చేయలే.
హ్మ్.
So first of all don't criticise everybody, అదొక వ్యాధి.
హ్మ్.
ఎప్పుడన్నా క్రిటిసైజ్ చేయవలసి వస్తే ఏ విషయంలో నీకు ప్రామాణికమైన అనుభవం ఉందో అటువంటి విషయాలను క్రిటిసైజ్ చేయి. అట్లాంటి టైంలో నువ్వు హుందాగా, అంతెందుకు సినిమాలను ఎంత క్రిటిసైజ్ చేస్తారు, ఆ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర నిలబడి సినిమా బాబు మా మా హీరో తోపని ఏందో మాట్లాడతారు.
హ్మ్.
ఒక్క దర్శకుడు అన్న అట్లా క్రిటిసైజ్ చేస్తాడా?
హుహు.
నువ్వు గమనించు, నువ్వు పూరి జగన్నాథ్ సినిమా తీస్తే అనిల్ రావిపూడి లేకపోతే ఆర్జీవి ఎప్పటికీ క్రిటిసైజ్ చేసుకోరు, because వాళ్ళ సాధక బాధకాలు తెలుసు.
హ్మ్. హ్మ్. చెయ్యరు. అవును.
సాధక బాధకాలు తెలుసు.
తెలీదు అందులో ఎంత వర్క్ ఉంటుంది అని.
నేను ఊర్లో మొట్టమొదటిసారి ఒలింపిక్స్ లైవ్ టెలికాస్ట్ అయితే చూసిన మొట్టమొదటిసారి.
హ్మ్.
ఆ ఒలింపిక్స్ అంతా లైవ్ టెలికాస్ట్ అయింది, రోజు one one and half hour ఆ టైప్లో.
హ్మ్.
సో నేను పరిగె నాకు మస్తు నచ్చింది, అసలు ఇన్ని గేమ్స్ ఉంటాయా ఒలింపిక్స్లో, ఆశ్చర్యపోయినా.
హ్మ్. హ్మ్.
నాతో పాటు ఒక పెద్ద ఆయన కూడా వచ్చి, ఏం చూస్తావు తమ్మి నువ్వు, అది ఏం తెలుసా గేము, ఇట్లా జిమ్నాస్టిక్స్ ఉంటే ఇట్లా రింగ్ వేసుకుని ఇట్లా అంటారు, ఇట్లా తాడితే ఇట్లా అంటారు, పల్టలు వేస్తారు, ఇట్లా నిలబడితే ఏముంది అది, కోతి గెంతులు వేసినట్టు గెంతులు వేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నాకేమో అది ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉంది వాళ్ళ బాడీ అని నేను అనుభూతి చెందేవాడిని. నేను ఒక్కడే ఉన్నప్పుడు పరుపు మీద అటు ఇటు దొర్లేవాడిని.
హ్మ్. హ్మ్.
తెలిసేది ఎంత కష్టం. ఈరోజు మనం క్రికెట్ ఆడినప్పుడు ఆడుతుంటే ఒకలాగా చూసేవాడికి ఏ కొట్టేస్తాం అనిపిస్తుంది, వాడు బ్యాట్ పట్టుకుంటే తెలుస్తుంది వాడు ముందు వాడికి ఏం రాదని.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇదేంది, మన స్విమ్మింగ్ కాంపిటీషన్ జరుగుతుంది ఒలింపిక్స్లో.
హ్మ్.
అందులో ఏమిటి, దానికి ఏవో పేర్లు ఉంటారని నాకు తెలియదు. ఇట్లా ఈత కొడతారు, అక్కడి నుంచి ఇట్లా పల్టేస్తారు, బటర్ఫ్లై అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
విన్నావా ఎప్పుడన్నా?
విన్నా, చూసిన కదా!
బటర్ఫ్లై అంటారు, బ్యాక్ ఫ్లిప్ అంటారు, ఇట్లా ఏవో ఉంటాయి.
హ్మ్.
సో ఆ బటర్ఫ్లై చేసినప్పుడు నేను నేను మా బాయిలు ఎంతకంటే బాగా వేస్తా అంటున్నాను.
హ్మ్.
సో వాడికి తల లేదు తోక లేదు, కూర్చున్నంతసేపు ఆ బట్టలు ఏంది అట్లా కడ్రాయర్లు వేసుకుని షెడ్యూల్ వేసుకుని అందరం ముందు గలీజ్ అది బాలే.
హ్మ్.
అసలు ఆటనే చూడట్లేదు అతను. నాకు తర్వాత తెలిసింది అతనికి తొడలంటే ఇష్టం, అమ్మాయి సౌందర్యం అంటే ఇష్టం.
హ్మ్.
సౌందర్యం అంటే నెగిటివ్గా జుగుప్సాకరంగా మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇతను అగ్లీగా చూస్తున్నాడు, అక్కడ ఏ అగ్లీనెస్ లేదు. They are playing export. చీర కట్టుకుని ఎట్లా ఆడతావు?
హ్మ్.
ఒకప్పుడు పాకిస్తాన్ వాళ్ళు టెన్నిస్ ఆడడానికి అనుమతించిన అమ్మాయిలకి బుర్కా వేసుకుని ఆడారు. ఎవడన్నా గెలుస్తాడరా? అంటే మన సాంప్రదాయం ఉండాలి, ఆట ఉండాలంటే కైసా చెల్తా. సానియా మీర్జా చిన్న షార్ట్స్ వేసుకొని టెన్నిస్ ఆడితే ముల్లాలు మౌలానాలు ఫత్వా జారీ చేసిండ్రు.
హ్మ్. హుహు.
అట్లాంటి దేశంలో ఉందాం మనం. అంటే ఏమీ ఆలోచించేది లేదు. You just criticise every other damn thing.
హ్మ్.
నీకు నోటికి వచ్చింది అటు చూసినావా దాన్ని క్రిటిసైజ్ చేయి. ఎవడన్నా బిల్డింగ్ ఏదేదో కట్టాడు బోడి, ఇంకా మంచిగా కట్టొచ్చు, నువ్వు ఏనాడు కట్టనే లేదు.
హ్మ్.
ఎవ్రీథింగ్ నువ్వు క్రిటిసైజ్ చేస్తున్నావు. ఇది ఒక రుగ్మత. నిజంగా క్రిటిసైజ్ చేసేవాడు చాలా కేర్ఫుల్గా క్రిటిసైజ్ చేస్తాడు. ఇది ఎలా ఉంటుందంటే సర్జరీ చేసేవాడు ఎంత కేర్ఫుల్గా ఉంటాడో బాధ్యతాయుతంగా విమర్శించేవాడు అట్లా ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు నా అధ్యయనం ప్రకారం నేను రెండు మూడు మాటలు చెప్పి ముగిస్తా. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయను, నా జీవితంలో నిర్ణయం తీసుకున్నా.
హ్మ్.
కానీ ఒక వ్యక్తి నన్ను నిజంగా అడిగితే అప్పుడు తప్పకుండా ఆనెస్ట్గా చెప్తాను.
హ్మ్.
ఒకవేళ నాకు అనుభవం ఉన్న సబ్జెక్ట్ అయితే సినిమా గురించి క్రిటిసైజ్ చేస్తానా, సద్విమర్శ చేస్తాను.
హ్మ్.
ఈ కథ ఇంకాస్త
అంటే రెండింటికి డిఫరెన్స్. సద్ సద్విమర్శ.
విమర్శ అంటే హార్ష్గా ఉంటుంది. సద్విమర్శ అంటే నాకు అనుభవం లేదు, ఎంతో కొంత తెలుసు, నాకు ఎట్లా అనిపిస్తుంది, నువ్వు ఆలోచించుకో.
హ్మ్.
నేను చెప్పింది ఏం ఫైనల్ కాదు తమ్ముడు, ఆలోచించుకో. ఒకవేళ ఈ కథ ఇట్లయితే బాగుంటుంది అని నాకు అనిపిస్తున్నది, ఒకవేళ నేనే ఈ కథ తీసింటే ఇట్లా తీసి ఉండేవాడిని.
హ్మ్.
సో అతన్ని నేనే అనడం లేదు, ఇలా తీసింటే ఇంకా బా ఇది సద్విమర్శ.
హ్మ్. హ్మ్.
రెండోది విమర్శ ఉంది, మూడోది దుర్విమర్శ. అంటే నీకు ఏ జ్ఞానం లేదు ఆ విషయం పట్ల, నీకే అవగాహన లేదు, అనుభవం లేదు. You are just blabbering అంతే.
హ్మ్.
నోరు తెరుస్తున్నావు, విషం కక్కుతున్నావు అన్నిటి మీద. సో ఇప్పుడు ఎవరెవరైతే పొలిటీషియన్స్, పొలిటికల్ లీడర్స్ గురించి లేకపోతే హీరోయిన్స్ గురించి వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి విమర్శ చేస్తున్నారో they are all committing a grave mistake అనమాట.
హ్మ్.
సరే వాళ్ళకి వ్యూస్ వస్తాయి, కానీ ఏం సాధిస్తావురా లైఫ్ అంతా క్రిటిసైజ్ చేసి? ఇక్కడ నువ్వు క్రిటిసైజ్ చేయడానికి పుట్టలే, క్రియేటివ్గా జీవించడానికి పుట్టావు.
హ్మ్.
ఇది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి ట్రోల్ చేస్తారు చూసినావా, నా దృష్టిలో ట్రోలింగ్ కూడా తప్పు.
హ్మ్.
అంటే తారాస్థాయికి చేరిపోయింది ట్రోలింగ్.
అంటే నేను మొన్న చూసిన అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ కూడా చెప్పిండు. దాని మీద ఏదో చర్చ తీసుకోవాలని.
అంటే ఇప్పుడు ఏ YouTube channel trolling video upload చేస్తుందో దాన్ని బ్యాన్ చేసేసేయాలి.
హ్మ్. హ్మ్. అదే చెప్పు.
అరే ఆరోగ్యకరమైన హాస్యం ఉంది, ఈరోజు మనమే పెట్టాం. ఎలా జీవించాలంటే ఇలా శ్వాస తీసుకొని జీవించాలి, ఎవరిని క్రిటిసైజ్ చేయలే, ఎవరిని బ్లేమ్ చేయలే. You are crack a joke.
హ్మ్.
Joke అనేది ఎంత బాగుంది. The Kapil Sharma show ఎంత ఆరోగ్యకరమైన జోక్స్తో నడుస్తుంది ఇప్పటి వరకు, ఒక్కటి కూడా బూతుండదు.
హ్మ్.
ఎంత క్రియేటివ్గా హీరోలు ఇమిటేట్ చేసినా ఏం చేసినా సభ్యతగా చేస్తారు.
హ్మ్.
కొంచెం జబర్దస్త్ శృతి మించింది. అంటే బాడీ షేమింగ్కి వెళ్ళారు, బాడీ షేమింగ్కి వెళ్ళారు.
హ్మ్. ఎక్స్‌ట్రీమ్ అయిపోయింది.
చీర కట్టుకొని వస్తే బర్ర చీర కట్టుకోవడం ఫస్ట్ టైం చూస్తున్నా.
హ్మ్.
ఆ తర్వాత నాకు బాగా అస్సలు నచ్చంది ఏందో తెలుసా, కామెడీ అయినా కానీ ఆ రైజింగ్ రాజు ఎవరో అతను ఉంటాడు, ఒక ఓల్డ్ మ్యాన్, ఓల్డ్గా కనిపిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆది ఉంటాడు కదా, ఎప్పుడు అతని మరణం గురించి కామెంట్స్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే బొట్టు పెట్టండి నేను పెళ్లి కొడుకునంటే ఇంకా చచ్చిపోయినా కూడా బొట్టు పెడతారు, నువ్వు చచ్చిపో అట్లేదో ఎవ్రీ మినిట్ పేరు ప్రఖ్యాతులు వస్తేనే అతను అంగీకరిస్తుండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎంత కామెడీ అయినా you should not cross the limits. అప్పుడు ఏమవుతుంది, నీకు ఆ బ్లేటెంట్గా అలవాటు అయిపోతుంది. సరే వాళ్ళిద్దరి మధ్య నేను ఒప్పుకుంటున్నాను, దాన్ని కాదనట్లే, నేను సబ్జెక్టివ్గా మాట్లాడుతున్నా.
వాళ్ళు అంగీకరించుకున్నారు కదా! హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళిద్దరు అంగీకరించుకుంటే నాకే అభ్యంతరం లేదు.
హ్మ్.
జబర్దస్త్ అంగీకరించారు, ప్రపంచం అంగీకరించింది, దాన్ని చూసి పగలబడి నవ్వుతున్నా. నేను ఏనాడు నవ్వలే, నాకు నచ్చలేదు అది.
హ్మ్.
అంటే that is not comedy, that is perversion.
హ్మ్.
Comedy వేరు, హాస్యం చార్లీ చాప్లిన్ ఉంటుంది the modern times, the kid, లేకపోతే వన్ ఏఎం, లేకపోతే గోల్డ్ రష్, The tramp.
హ్మ్. హ్మ్.
అసలు హాస్యం ఎంత అద్భుతంగా ఉంటుంది అసలు. ప్రతి దాంట్లోనూ డివిజన్స్ ఉంటాయి కదా. మంచి సాత్విక ఆహారం ఉంది, జంక్ ఫుడ్ కూడా ఉంది, రెండు బాగానే ఉంటాయి.
హ్మ్.
కానీ నీకు జంక్ ఫుడ్ నచ్చిందనుకో క్యాకరే. సో ప్రపంచంలో ఎక్కువ మంది అంగీకరించినంత మాత్రం అది గొప్పది అయిపోదు. నేనైతే నేను నేను దాన్ని బ్యాన్ చేయమనను, నేను అట్లా విమర్శ చేయను.
హ్మ్. హ్మ్.
ఆలోచించుకోండి, నువ్వు అది నువ్వు దాన్ని యూజ్ చేసుకుని ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకుని నువ్వు లైఫ్లో ఎదుగుతున్నావు, ఫైన్.
హ్మ్.
కానీ is that comedy? నా క్వశ్చన్ ఇంతవరకు.
హ్మ్.
నేను అది అపహాస్యం అంటున్నాను దాన్ని. నేను పోనీ అది మన సబ్జెక్ట్ వాళ్ళు కాదు, నేను విమర్శ చేయట్లే వాళ్ళని.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఇంత చెప్ప సద్విమర్శ అంటున్నా కదా, నాకు వ్యక్తిగతంగా నచ్చలేదు, కానీ అది మీకు ఓకే అయితే కొనసాగించుకోండి, నేను చూడను అట్లాంటివి.
హ్మ్. హ్మ్.
ఇది నేను తీసుకున్న స్టాండ్.
ఓకే.
ఇప్పుడు విమర్శకు సంబంధించిన నా విషయం ఒక్కటే నేను తెలుసుకున్నది, ఏది నీకు అనుభవం లేదో దాని గురించి విమర్శించకు.
అది చ హ్మ్.
ఇది నేను తెలుసుకున్నది. ఇది నాకు కొన్నేళ్ల తర్వాత తెలిసింది.
హ్మ్.
లేకపోతే ప్రతి ఒక్కడు అనే దానికి ఆన్సర్ ఇస్తూ పోనక్కర్లే. That's why Aristotle said, అది చదివితే exact statement you will be surprised.
హ్మ్.
Aristotle లాంటి వాడు ఒక మాట చెప్పాడంటే పెద్ద పెద్ద ఆయన, మనం వినాలి. Criticism is something we can avoid. అంటే క్రిటిసిజంని నువ్వు నువ్వు అవాయిడ్ చేయొచ్చు.
హ్మ్.
ఎలా అవాయిడ్ చేయొచ్చు? By saying nothing, doing nothing and being nothing అన్నాడు. అంటే నువ్వు ఏమీ చెప్పకుండా, ఏమీ చేయకుండా, అట్లాగే అక్కడ ఉండకుండా పట్టనట్టుండు, గమ్మునే వాడు అని అని వెళ్ళిపోతాడు.
హ్మ్.
నేను చేస్తుంది అని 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 వాళ్ళే నోరు మూసుకుంటారు.
హ్మ్.
అందరికీ జవాబు ఇయ్యం కదా. ఇదే చెప్తున్నా కదా, మనం క్రిటిసిజం కోర్స్ కనుక చదివితే పాజిటివ్గా క్రిటిసిజాన్ని తీసుకున్నవాడు అదృష్టవంతుడు.
ఎలా?
పాజిటివ్ క్రిటిసిజం చేసిన వాడు లైఫ్లో తగిలితే వాడు ఒక హార్బింగర్, అంటే వాడు ఒక నిన్ను నిన్ను గైడ్ చేసి ఒక మెంటార్ లాగా ఉపయోగపడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరైన సమయంలో ఒక మాట చెప్తాడు, ఆలోచించుకో.
హ్మ్.
వరప్రసాద్ రెడ్డి గారు బుక్ చదువుతున్నప్పుడు అతను ఎవరితోనో వ్యాపారం చేస్తున్నప్పుడు వాళ్ళమ్మ క్రిటిసైజ్ చేసిన మాట చెప్పాడు.
హ్మ్.
ఒకటి చిన్న ఒకటే మాట, అతనితో వ్యాపారమే చేస్తున్నావా, స్నేహం కూడా చేస్తున్నావా అన్నదంట.
హ్మ్. హ్మ్.
ఎంత బాగుంది క్రిటిసిజం, చూసుకో. జస్ట్ వ్యాపారంతోనే ఆగిందా, స్నేహం దాకా పోయిందా మీది? ఎంత బాగుంది. అట్లా క్రిటిసిజంలో ఒక హుందాతనం ఉండాలి. నేను చెప్తున్నా కదా, నీ కమ్యూనికేషన్ స్కిల్, నీ ప్రేమ, నీ వాత్సల్యం, నీ కరుణ, నీ దయ అంతా నీ క్రిటిసిజంలో తెలుస్తుంది. ఒక వ్యక్తిని నిలబెట్టాలని నువ్వు అనుకుంటే క్రిటిసిజం ఒక రకంగా ఉంటుంది.
హ్మ్.
ఏదేమైనా అని నువ్వు గెలవాలి, ఎంజాయ్ చేయాలనుకుంటే క్రిటిసిజం ఒకలా ఉంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా బీయింగ్ ఆనెస్ట్, నాకు ఆ విషయం గురించి తెలియదండి, నాకు క్రిటిసైజ్ చేసే అర్హత లేదు, యా అతనికి తెలుసు కదా, లేదా తెలిసిన వాళ్ళు చెప్తారు నేను ఎవరినండి.
సైలెంట్‌గా ఉండటం బెటర్. హ్మ్. హ్మ్.
లేదా కొన్నిసార్లు సద్విమర్శ చేయవలసిన పెద్ద ముండావాడిలాగా, అరే చూసుకోరా, తెలియదు నువ్వేం చేస్తున్నావో, కొంచెం జాగ్రత్త, నువ్వు ఈ సినిమాలు తీద్దాం అనుకుంటున్నావు, ఇట్లాంటి కథలారా నువ్వు ఎంచుకునేది, నేను ఎన్నో సినిమాలు చూశాను నాకు తెలియదు, మేక్ షూర్ కొంచెం బెటర్గా చూడు, ఇంకా కొంచెం ట్రై చేయొచ్చేమో, అదర్వైజ్ ఏమి లేని చోటు నుంచి ఇంత చేసినావు అదే గొప్పరా, కానీ చూసుకో.
హ్మ్. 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 హ్మ్.
సద్విమర్శ, ఒక చిన్న హోప్ వస్తుంది.
హ్మ్.
సో చురకలు పెట్టినట్టే ఉండాలి కానీ నువ్వు నడవలేనంత చురక పెట్టకూడదు. చిన్న షార్ప్ ఇట్లా కొట్టే సన్న పుల్ల అమా అని గుర్తొస్తుంది అప్పుడప్పుడు.
అవును.
అట్లా అట్లాంటి వాడు దొరికితే అదృష్టం.
హ్మ్.
నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తొచ్చిందని చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఒక దగ్గర పనిచేస్తుండేవాడిని. ఒక డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్
హ్మ్.
ఆ పనిచేసే వ్యక్తి దగ్గర నేను కూర్చొని నైట్ పదకొండున్నర ప్రాంతంలో ఒక ప్రశ్న అడిగాను.
హ్మ్.
నైట్ కేక్ కట్ చేస్తుంటే ఆఫీస్లో ఆగిపోయినా, మొదటిసారి ఇంట్లో లేకుండా బయట ఆగిపోయిన సందర్భం.
హ్మ్. హ్మ్.
అతను కూడా ఒక కంపెనీ రన్ చేస్తున్నాడు చిన్నది.
హ్మ్.
అతను ఇంకొకరి కింద కూడా పనిచేస్తున్నాడు హెచ్ఆర్గా. ఒక కంపెనీకి అట్లా ఫ్యాకల్టీగా వెళ్ళి వస్తాడు.
హ్మ్.
దానికి అతనికి ఒక లక్ష రూపాయల శాలరీ అప్పట్లో.
హ్మ్.
నేను అప్పుడు అతన్ని అడిగాను, ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్, నేను ఒకటి అడగాలనిపిస్తుంది, ఒకరి కింద పని చేయడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు తప్పు అని అడిగాను నేను. అతను అన్నాడు, నేను ఒకరి కింద పని చేస్తూ చెప్తున్నా, అస్సలు బాగోదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పాను, మీరు చెప్పింది నాకు ఒక విధంగా అర్థమైంది, నేను మానేస్తున్నాను మీ దగ్గర. అప్పుడు అతను ఏమన్నాడంటే సద్విమర్శ చేశాడు. బాబు నాకు కూడా మానేయాలని చాలాసార్లు అనిపించింది, నిన్ను అండగా అనుకున్నా కదా ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళొద్దు, అది తప్పది, ఇదే తప్పు నువ్వు చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పింది నువ్వు సలహా అడిగావు, నేను నీకు మంచి మాట చెప్పాను. ఇప్పుడు నీకు ఓపిక ఉందంటే ఇంకొక మంచి సలహా ఇస్తా. నేను విమర్శిస్తున్నా, నువ్వు చేసిన పద్ధతి తప్పు, నేను జాబ్ మానేస్తావు, ఎట్లా బతుకుతావురా అట్లా అంటే ఎక్కడ పోతావు?
హ్మ్. చాలామంది అన్నారు నాతో కూడా. హ్మ్.
ఒక సెకండ్ ఆలోచించి చెప్పండి అన్న, జాబ్ మానేయి, ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు వంద వంద రూపాయలు తీసుకో, తద్వారా నీ స్వేచ్ఛ నీకుంటుంది, నాకు కూడా బర్డెన్ ఉండదు.
హ్మ్.
వారం రోజులు రావాలనిపిస్తుంది రాకు, రోజు వస్తావా మూడు వేలు తీసుకో, చిన్న పని, రోజు గంట గంటన్నర రా, ఓకే.
హ్మ్.
నాకు టెరిఫిక్గా నచ్చింది ఐడియా. అట్లుండాలి విమర్శ అంటే. విమర్శిస్తూ మళ్ళీ నాకు ఇంకొక అతని దగ్గరే పనిచేసే విధంగా నేనంటే నాకున్న ఆర్థిక సమస్యలకి నాకున్న బరువు బాధ్యతలు నేను ఖచ్చితంగా చేయవలసింది మనసు చంపుకొని, నువ్వు అట్లా చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అందుకని నీవు హాయిగా పని చేసుకో, నా దగ్గర స్వేచ్ఛలో పని చేయి.
హ్మ్.
విమర్శించాడు, అట్లా చేయొద్దు, జాబ్ మానేస్తా నువ్వు ఎప్పుడు అనొద్దు, నువ్వు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతా, నేను చచ్చిపోతా, అట్లా మాట్లాడనే వద్దు. ఎక్కడికి పోతావు నువ్వు?
హ్మ్.
హిమాలయాలు పోయినా నీ కోడి దమాకు నీతోనే వస్తుంది. అక్కడ పోయిన తర్వాత కూడా మళ్ళీ నేను తిండి మానేస్తా అంట, గంట తర్వాత ఆకలి కాదు, నేను తిండి మానేస్తాను, నాకు నాకు కొంచెం కోపం ఉంది తర్వాత తింటాను.
హ్మ్.
చెప్పేది కాస్త బ్యాలెన్స్డ్ మైండ్తో చెప్పాలి.
హ్మ్.
అట్లా లైఫ్లో చాలామంది అద్భుతమైన వ్యక్తులు తగులుతారు మనకి. సద్విమర్శ చేసేవాళ్ళు, దుర్విమర్శ చేసేవాళ్ళు, జస్ట్ విమర్శ చేసేవాళ్ళు, తెలియకుండా విమర్శ, రకరకాల వ్యక్తులు తగులుతారు. సో ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. అయితే లాస్ట్ మాట, నేను ఎవరినైనా విమర్శ చేస్తున్నప్పుడు నాకు ఏ విషయం గురించి అవగాహన ఉందో అట్లాంటి విషయం అయితేనే నేను విమర్శ చేస్తాను ఒకటి, అది కూడా సద్విమర్శనే.
హ్మ్.
రెండవది, నేను హార్ష్గా చెప్పను, ఇది నేను తీసుకున్న స్టాండు. మూడవది, అడిగితే తప్ప చెప్పను.
హ్మ్.
మళ్ళీ డేంజర్ ఉందంటే చెప్తా, కారు నడుపుతుంటే కొంచెం మెల్లగపో, అట్లా అటువంటి విమర్శ. అంటే ఫాస్ట్ పోయి ఏం చేస్తావు, మనం కారు పోయింది ఫాస్ట్ పోవడం కాదు, మరీ ఫాస్ట్గా పైకి పోవడానికి కాదు, ఓకే.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా విమర్శిస్తా ఉందాగా.
హ్మ్.
నువ్వు కారు ఫాస్ట్ నడుపుకోవాలందా, పద అట్లా పోదాం అవుటర్ రింగ్ రోడ్డు, ఒక పది కిలోమీటర్ నడుపుకుంది కానీ రోడ్డు మీద నడపకు, ఎందుకంటే నాకు పని ఉంది, నేను నమ్మి కూర్చున్నాను, నాకు ఇబ్బంది అవుతుంది ఏమైనా అటు.
హ్మ్.
So forty five fifty fifty five sixty don't exceed the limit please.
హ్మ్. హ్మ్.
లేదా నీకు ఫాస్ట్ నడుపుకోవాలందా, నేను కారు దిగేస్తాను వెళ్ళిపో, క్యారీ ఆన్, ఆలోచించుకొని చెప్పు. ఇంతవరకు ఎవ్వరు నన్ను తప్పు పట్టుకోలే, ఏ మిలని పోదాం భయ్యా అంటే అట్లా. సో అందుకని క్రిటిసైజ్ బట్ విత్ డిస్క్రిషన్, విచక్షణతో ఒక వ్యక్తిని విమర్శించు.
హ్మ్.
ఒక వ్యక్తిని నిలబెట్టడానికే విమర్శించు కానీ పడేయడానికి కాదు. ఒక వ్యక్తిని విమర్శిస్తున్నప్పుడు పనిని విమర్శించు, క్యారెక్టర్ని కాదు. శరీరాన్ని ఎప్పుడు విమర్శించకు.
హ్మ్.
ఒక వ్యక్తి కులమతాల ప్రస్తావన లేకుండా విమర్ నీ జాతి నీ కులం ఇట్లా అనకూడదు.
హ్మ్.
పనిని మాత్రం విమర్శించు, హుందాగా విమర్శించు. విమర్శ ఒక చక్కటి వెపన్, ఉపయోగపడుతుంది సరిగ్గా వాడుకుంటే, లేకపోతే జీవితాన్ని నాశనం కూడా చేస్తుంది. ఒక రాంగ్గా విమర్శింస్తే చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
So be careful. రే సరస్సు వయసు.